జనములోనా నిండు గుణము, గుండెల నిండా నీవేనమ్మా. పల్లె పల్లె గడప గడప తలుసుకునే తల్లివమ్మా. పాలమూరు పటిమలమ్మ అరుణమ్మ గద్వాల వెలుగువమ్మ, ఉద్యమాల పోరువమ్మ, ప్రజలకై ప్రాణమిచ్చే నేతవమ్మ, అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మ. అరుణమ్మ పాలనలో ప్రజలంతా ప్రగతిని సాధించినారమ్మా. అరుణమ్మ మాయమ్మ, అరుణమ్మ ఓయమ్మ, అరుణమ్మ అరుణమ్మ మా జేజమ్మ, అరుణమ్మ మాయమ్మ.
సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి ప్రస్తుతం బీజేపీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగిన డీకే అరుణ గారు మనకు ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు ఏ అంశాల మీద మీరు ప్రచారంలో ముందుకెళ్తున్నారు మేడం?
ముఖ్యంగా ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అవసరం. నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలి. దేశ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చేయాలని ఈరోజు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారు. మరి బీజేపీ పార్టీని గెలిపించాలని దేశవ్యాప్తంగా ఈరోజు ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. కాబట్టి మనం కూడా ఇక్కడ మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం నుంచి కూడా ఈ పార్లమెంటు స్థానాన్ని బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఈ ప్రాంతానికి కేంద్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా బీజేపీనే ఉంటుంది, నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా ఉంటారు. కాబట్టి ఈ ప్రాంతానికి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు అందేలా చేయాలంటే నన్ను గెలిపించాలని చెప్పి వాళ్ళందరినీ నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి అభ్యర్థుల విషయానికి వస్తే కూడా ఆ ఇతర పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు కూడా ఈ ప్రాంతం పైన అవగాహన లేనటువంటి వాళ్ళ యొక్క పెద్ద ఎత్తున రాజకీయంగా కూడా వాళ్ళకి పెద్ద కొత్తగా ఈ ప్రాంతానికి కొత్త వాళ్ళు. మరి ఎంతోమందిని ఇప్పటిదాకా ఎంతోమందిని గెలిపించి పంపించిండ్రు మహబూబ్నగర్ పార్లమెంటు స్థానం నుంచి. ఎవరిని గెలిపించి పంపించినా బయటి వాళ్ళు వచ్చిండ్రు పోయిండ్రు, కొత్త వాళ్ళు వచ్చిండ్రు పోయిండ్రు, కానీ వాళ్ళు ఎవరు కూడా ఈ ప్రాంతానికి న్యాయం చేయలేదు. మరి ఈ ప్రాంతం ఆడబిడ్డగా ఇక్కడే పుట్టిన ఈ పాలమూరు గడ్డలోనే పుట్టి మరి పాలమూరు గడ్డలోనే మెట్టినటువంటి నన్ను ఆదరించాలని ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నా. వారందరి యొక్క అభివృద్ధి కోసం కానీ, రాష్ట్ర ఈ మన పాలమూరు జిల్లా రైతుల కోసం కానీ అనేక ఉద్యమాలు చేసినాం, అనేక పోరాటాలు చేసినాం. ప్రాణాలకు సైతం అంటే నా ప్రాణాలను కూడా, ప్రాణ త్యాగానికి కూడా సైతం భయపడకుండా మరి పనిచేసినాం కాబట్టి పాలమూరు ప్రజలకందరికీ నేను సుపరిచితురాలినే, నేను కొత్త కాదు, వారికి అందరికీ కూడా తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా మన అరుణమ్మ ఎవరు పోయినా పనిచేస్తుంది, ఎవరికైనా ఎంబడే స్పందిస్తుంది, అర్ధరాత్రి ఫోన్ చేసినా ఆమె మాకు అందుబాటులో ఉంటుంది అనేటటువంటిది కూడా ప్రతి ఒక్కరిలో ఒక ఆ యొక్క పేరును సంపాదించుకున్నాను. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ నేను ఒకటే కోరుతున్నా, నా యొక్క గెలుపు మరి పాలమూరుకు మలుపు అవుతుందని. పాలమూరు ఈరోజు సాగునీటి పరంగా అదే ఈరోజు పాలమూరు రంగారెడ్డి కానీ, ఈరోజు భీమా కానీ, అదేవిధంగా కోయిల్ సాగర్ కానీ, నెట్టెంపాడు కానీ, కల్వకుర్తి కానీ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో నీళ్లు మనకు తరిగిపోతూ ఉన్నాయి. కృష్ణానదిలో నీళ్లు రాను రాను ప్రాజెక్టులో వరద నీళ్ళే కరువైనటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రాజెక్టులు కూడా ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి భవిష్యత్తులో. ఇటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారు నదుల అనుసంధానం గురించి గత ఎన్నికల్లో మాట్లాడి దేశంలో నదులకు, ప్రాజెక్టులకి నదుల అనుసంధానం అవసరం ఉందనేటటువంటి విషయాన్ని వారు మాట్లాడిన సందర్భంగా మన మహబూబ్ నగర్ జిల్లా కూడా ఈ ప్రాజెక్టులకని నీళ్లు అందించాలంటే మరి గోదావరి జలాలను మరి మహబూబ్ నగర్కి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ఖచ్చితంగా కృషి చేస్తా. పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకు నీళ్లు అందించడానికి నా యొక్క కృషి చేస్తా అని చెప్పి ప్రాంత రైతులకు నేను కోరుకుంటున్నా. ఈ ఎన్నిక కేంద్రంలో ప్రధానమంత్రి ఎవరు కావాలని నిర్ణయించినటువంటి ఎన్నిక. ఇక్కడ ముఖ్యమంత్రికి ఇంత 3 నెలల ముందే మీరు ఓట్లు వేసిండ్రు. ఈ ఓటు ముఖ్యమంత్రి కేసీఆర్కు కాదు, ఈ ఓటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వేయాలి. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందాలి. ఈరోజు పింఛన్లు కానీ, మీ రైతు బంధు కానీ, మిషన్ భగీరథ కానీ, కాళేశ్వరం కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ, మీ రేషన్ బియ్యమే కానీ, ఈరోజు ప్రతి ఒక్కటి ఉపాధి హామీ కింద పనులే కానీ, ఈరోజు ఏ పథకం కావాలన్నా కేంద్ర ప్రభుత్వ నిధులు మనకు అవసరము. ఒక సుస్థిరమైనటువంటి పాలన ఈరోజు నరేంద్ర మోడీ గారు అందిస్తూ ఉన్నారు, బీజేపీ పార్టీ అందిస్తూ ఉంది. ఇటువంటి పాలనను మనమందరం ఈరోజు దేశవ్యాప్తంగా కోరుకుంటున్నారు. అందుకే పాలమూరు ప్రజలు కూడా మన బీజేపీ కమలం గుర్తుకు ఓటు వేసి మరి కేంద్రంలో ఉండేటటువంటి ప్రభుత్వంలో మనం కూడా భాగస్వామ్యం ఉండే విధంగా గెలిపించాలని వాళ్ళని నేను కోరుతా ఉన్నా. కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నా.
ముఖ్యంగా మేడం, ఇప్పుడు ఈ పార్లమెంట్ స్థాయిలో మహిళా ఓటు బ్యాంకు దాదాపుగా సరిపు సమానంగా ఉంది. మీరు మహిళా ఓటర్లను ఏ విధంగా మీరు వాళ్ళని దగ్గర నుంచి మీరు ఆకర్షితులవుతున్నారు?
మహిళలను అందరూ నేను ఒకటే కోరుతా ఉన్నా, తోటి మహిళ ఈరోజు ఈ స్థాయికి రావడానికి మీ అందరి సహకారంతోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చిన మహిళలందరి సహకారం వాళ్ళందరూ నా ఎంబడి ఉండబట్టే, అన్నదమ్ములతో పాటుగా మెజారిటీ మహిళలు నా ఎంబడి ఉండబట్టే ఈరోజు ఈ స్థానానికి వచ్చిన మహిళలందరూ కూడా మీ అందరూ కూడా ఈరోజు సహకరించి ఒక మా సాటి మహిళ మా తోటి మహిళ ఈరోజు నిలబడింది పార్లమెంటుకు, మేమందరం కూడా ఆమెకు అండగా ఉంటామనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్క సభలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొంటున్నారు. ఎక్కడ నేను రోడ్ షోస్ పోయినా చాలా పెద్ద ఎత్తున ఆ రోడ్ షోస్లో పాల్గొంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా మహిళలందరూ కూడా నాకు మద్దతు ఇస్తారనేటటువంటి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వాళ్ళ ఆడపడుచుగా నన్ను ఆదరిస్తారని, పాలమూరు ఆడపడుచుగా ప్రతి ఒక్కరూ ఆదరించి గెలిపిస్తారనేటటువంటి విశ్వాసం కూడా ఉంది.
మేడం, గతంలో మీరు మంత్రిగా చేసిన అనుభవం ఉంది, అంటే దాని అనుబంధంతో మీరు మహిళా ఓటర్లు కానీ ఇక్కడ ఓటు బ్యాంకు కానీ ఏ విధంగా మీరు చేయగలుగుతున్నారు బీజేపీకి?
ఇప్పుడు గతంలో ఇక్కడ నేను దాదాపు 25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. 25 సంవత్సరాల రాజకీయ అధికారంలో లేనప్పుడు అనేక పోరాటాలు చేసిన, అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా ఈ ప్రాంతానికి సేవ చేసిన, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో ప్రజలు ఎవరు వచ్చినా ఎక్కడ ఎవరు ఎలాంటి అవసరం ఉన్నా వాళ్ళకి అండగా నిలబడ్డా. కాబట్టి ఈరోజు వాళ్ళందరూ కూడా పరిచయస్తురాలనే నేను, వాళ్ళకి నేను కొత్తదాన్ని కాదు, అవతల ఇద్దరు అభ్యర్థులు కొత్త వాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్కరు ఏ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకైనా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ఈ ఓటు దేశం కోసం కాబట్టి వాళ్ళందరూ కూడా నా సేవలను గుర్తిస్తారు, నా కమిట్మెంట్ని గుర్తిస్తారు, నా యొక్క పార్టీలకు అతీతంగా కూడా నేను జిల్లాలో పనిచేసిన అవందరూ కూడా గుర్తిస్తారని ఖచ్చితంగా గుర్తించి మరి నన్ను బీజేపీ పార్టీ నుంచి నన్ను ఆదరిస్తారనేటటువంటి విశ్వాసం కూడా ఉంది. ఈరోజు ఒక బీజేపీ పార్టీ అభ్యర్థిగా కాదు, ఇతర పార్టీలను చూడాల్సినటువంటి వాళ్ళు ఈరోజు పాలమూరుకు ఎవరు న్యాయం చేయగలరు? ఎంతమందో కొత్త కొత్త వాళ్ళని గెలిపించి పంపించాము. ఈరోజు మన ప్రాంతం మన ఆడపడుచు నిలబడ్డది, మన ప్రాంత కష్టాలు తనను అర్థం చేసుకోగలుగుతుంది, మన కష్టాలను తీర్చడానికి పని చేస్తుంది, ఆమె ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తి అనేది ఈరోజు అందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అందరి ఆదరాభిమానాలతో నేను విజయం సాధిస్తానటువంటి నమ్మకం కూడా ఉంది.
మేడం, బీజేపీ బూత్ స్థాయి వరకు ఓటు బ్యాంకును ఏ విధంగా మలుచుకోగలుగుతుంది? అంటే బూత్ స్థాయి వరకు మీరు అంటే క్షేత్రస్థాయిలో ఉంది కానీ బూత్ స్థాయి వరకు మనకు బీజేపీ ఓటు బ్యాంక్ లేదు కదా మేడం, రూరల్ గ్రామాలు ఎక్కువ ఉన్నాయి. వారిని ఏ విధంగా మీరు ఆకర్షించుకుని వాళ్ళకి ఏ విధంగా మీరు చేయగలుగుతారు?
ఇప్పుడు ఇదివరకు పరిస్థితి వేరు, ఈరోజు ఎన్నికలు వేరు. ఇదివరకు జరిగినటువంటి ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలు, ఇది దేశానికి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నికల్లో బూతు వారీగా ప్రతి బూతులో కూడా ఈరోజు బీజేపీ క్యాడర్ ఉన్నప్పటికీ గతంలో ఏంటంటే ఇక్కడ ఈ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది కాబట్టి టీఆర్ఎస్కే వేద్దామని బీజేపీ ఓటు కూడా టీఆర్ఎస్కే పోయింది గ్రామీణ ప్రాంతాల్లో. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు టీఆర్ఎస్ ఓటు కూడా బీజేపీకి వస్తుంది, కాంగ్రెస్ ఓటు కూడా బీజేపీకి వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు బలంగా లేకపోవడం, ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉండదు. సో ఇవన్నీ కూడా బీజేపీకి కలిసి వచ్చేటటువంటి అంశాలు, నాకు కూడా వ్యక్తిగతంగా కలిసి వచ్చేటటువంటి అంశాలు. ఈరోజు అందరిలో ఉన్నటువంటి పరిచయంగా ఈరోజు ఒక పార్టీ వ్యక్తిగా కాకుండా ఈరోజు జిల్లా కోసం పనిచేస్తుంది అనేటటువంటి విషయం కూడా అందరూ కూడా జిల్లా కోసం ఆమె కష్టపడుతుంది, మాకు అందరికీ జిల్లాకు న్యాయం చేసినటువంటి విశ్వాసం ఉండడం, పార్టీ పరంగా వ్యక్తిగతంగా రెండు కూడా కలిసి వచ్చేటటువంటి అంశాలు కాబట్టి ఖచ్చితంగా బూత్ స్థాయిలో కూడా ఈరోజు బలంగా అంటే బీజేపీ గుర్తు కమలం పువ్వు గుర్తును ప్రతి బూతుకు, ప్రతి ఇంటింటికి కూడా ఈరోజు చేరవేస్తూ ఉన్నారు కార్యకర్తలు. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా 5 రోజులు 6 రోజుల సమయం ఉంది కాబట్టి ప్రతి ఇంటికి కమలం పువ్వు గుర్తు అనేది ప్రతి ఇంటికి చేరుతుంది. ప్రతి ఒక్కరికి అది తెలుస్తుంది. ఇప్పటికే చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళు ఎవరైనా మరి అంటే రాజకీయంగా పూర్తిగా బయటికి రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ప్రతి ఒక్కరిని టచ్ చేస్తాము. ప్రతి ఒక్కరికి కమలం పువ్వు గుర్తుకు ఓటు వెయ్యాలని, ఎందుకు వెయ్యాలి అనే విషయం కూడా తెలియజేస్తాము. ఈ దేశ రక్షణ కోసం నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. తెలంగాణ యొక్క అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే మళ్ళీ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి రావాలంటటువంటి అంశాన్ని కూడా అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
కేంద్ర పథకాలే, నరేంద్ర మోడీ చేసే అభివృద్ధి కార్యక్రమాలే బీజేపీని గెలిపిస్తాయని డీకే అంటున్నారు. Cameraman Srikanth, Srinivas Goud, Mahabubnagar, RK news.